నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర డిజైనర్ స్టూడియో మణికొండలో ఉన్నానండి. అదేంటి జయ్యలేదు, అలా ఆయన ఉన్నారేంటి అనుకుంటారు.
యాహ్!
సరే, ఇప్పుడు అంతా కూడా అబ్బాయిల ట్రెండ్ కదండి.
బస్.
జైన్ ఏమన్నానంటే నువ్వు కాసేపు కూర్చో ఎందుకంటే దీని శ్రమ అంతా అతనే పడతాడు, ఆవిడ తర్వాత నెమ్మదిగా రెడీ అయ్యి వస్తుంది. అలాంటప్పుడు <laughs> అంతే కదండి. <laughs> అందుకోసం ఈ అబ్బాయికి పెద్దపీట వేద్దామని ఈ అబ్బాయిని వాళ్ళ స్క్రీన్ పైకి తీసుకొచ్చానండి. ఎందుకంటే ప్రతిదీ కూడా ఇప్పుడు ఒక బొటిక్లో ఇచ్చిన బ్లౌజ్ నుంచి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేదాకా కూడా మొత్తం తనే వర్క్ చేస్తూ ఉంటారు. ఇక తర్వాత శారీస్కి సంబంధించి పర్చేజ్ తన వైఫ్ తోటి పాటు సహాయం చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఆ అమ్మాయి కొంచెం బిజీగా ఉండి హెల్త్ డిస్టర్బ్ అయినప్పుడు చక్కగా తను కూడా వస్తే బాగుంటుందంటే ఇక తను కూడా మీ ముందుకు తీసుకొచ్చేసాను. పిల్లల ఆ అమ్మాయిని ఎలా బ్లెస్ చేశారో ఈ అబ్బాయిని కూడా అలా బ్లెస్ చేయండి. ఎలా ఉన్నారు రాజశేఖర్? బాగున్నా?
ఫైన్ అండి. బాగున్నా.
సినిమా యాక్టర్ రాజశేఖర్ పేరు. <laughs> ఇవాళ మనం అన్నీ కూడా మనం ఎప్పుడు 4 నెలలకి 5 నెలలకి అలా క్లియరెన్స్ సేల్లో వెంట వెంటనే ఇచ్చేస్తూ ఉంటాం కదా.
యాహ్!
ఇవాళ అలాంటి వీడియో అనుకున్నాం. అంటే ఎంత నుంచి ఎంత వరకు ఇవి ఉన్నాయి?
3000 నుంచి 1500 దాకా.
అంతే.
హ్మ్.
బా, చీరలు ఎత్తుబలే కనబడుతున్నాయండి. అన్నీ క్లియరెన్స్ సేల్. అంటే మన జయ కానీ లేకపోతే మనకు ఇంకొక 2-3 లేడీస్ షాప్స్ ఉన్నాయి. ఇలా వీళ్ళందరి దగ్గర ఏం చేస్తారంటే షోరూముల్లాగా 1 ఇయర్ అయిన తర్వాత ఎప్పుడో క్లియరెన్స్ కాకుండా ఒక్కొక్క కలరు రెండు రెండు కలర్స్ అలా మిగిలిపోయినవి మీ అందరి కోసం ఒక మంచి బడ్జెట్లో ఇచ్చేయమని చెప్తూ ఉంటా.
యెస్.
ఆ సేల్ అండి. ఇక ఇదైతే మంచి సేల్. చీరలు చూస్తుంటే చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
గుడ్.
ఫస్ట్ శారీ క్లాత్ కదా, ఇది కూడా బాగుంది.
ఇది కోరా వస్తది. కోరా ఆర్గన్జా.
కూర ఫ్యాన్సీ కూర, చక్కగా ఎంత బాగుందో క్లాత్.
ఫ్యాన్సీ కోరా. ఇది జరీ వచ్చేసి మన వాటర్ జరీ లాగా వచ్చేసింది మొత్తం దీనికి. లైన్స్ టైప్ వచ్చేసి. బ్లౌజ్ ఏమో ఇలా బాటిల్ గ్రీన్‌తో బుట్టీస్ ఇచ్చాడు.
బ్లౌజ్ చాలా. అసలు మామూలుగా వీళ్ళ స్టోర్లో ఎక్కువ డిమాండ్ ఉండేది ఏంటంటే ఇక్కడ మణికొండలో చాలా మంది వచ్చి తీసుకునేది వర్క్ శారీస్, ఇలాంటి శారీస్ అండి బాగా. సో
ఇందులో 2 కలర్స్ ఓన్లీ ఆప్షన్ ఉన్నాయి.
రెండే ఉన్నాయి, రెండు కూడా బాగున్నాయి కదా.
రెండే ఉన్నాయి. హ్మ్.
ఎంతవరకు రేట్ ఉండొచ్చు?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ 36 ఉంది షాప్ ప్రైస్. 28.
28కి బెస్ట్గా వస్తుందండి క్లాత్. వీడు జయ్య మనకి మొదటి నుంచి కూడా వస్త్రా డిజైనర్లో క్లాత్ క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది ఆ అమ్మాయి. ఈ రోజు వరకు కూడా మనకు ఒక్క కంప్లైంట్ రాలేదంటే వాళ్ళు మంచి క్లాత్ ఇవ్వబట్టే. సో మంచి ప్రైస్, కళ్ళు మూసుకుని హాయిగా తీసేసుకొని. కొత్త కూడా రేటుకి అసలు రావట్లేదు. ఇంకా వీళ్ళు 3,600 పెట్టారు, కొన్ని చోట్ల అయితే 4 కూడా నడుస్తుంది ఇది.
ఫ్యాబ్రిక్ మాత్రం ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్. దాంట్లో ప్రాబ్లమ్ ఫ్యాబ్రిక్.
మంచి ఫ్యాబ్రిక్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది కదా, మంచిగా ఉంది.
ఇది వచ్చేసి ముంగాలో.
క్లాత్ బాగుంది, మంచిగా ఉంది.
క్లాత్.
మనం కూడా కట్టుకోవచ్చు అండి. బ్లౌజ్ వచ్చి మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. అలాగే వీరికి బొటిక్ ఉంది కాబట్టి మీకు చక్కగా బ్లౌజ్ కూడా డిజైన్ చేయించేసుకోవచ్చు.
డిజైన్ చేసి ఇచ్చేస్తాము.
మొన్న మా కోడలికి పంపించారండి లెహెంగా, బుడ్డిదానికి ఏమో ఒక మంచి ఫ్రాకు క్లాత్ మ్యాచింగ్ తీసుకుని, మా అబ్బాయికి ఏమో ఇట్లా కుర్తా ప్లాన్ చేస్తాను.
కుర్తా.
మూడు వీళ్ళే నాకు డిజైన్ చేశారు. అయితే పిల్లలు వాళ్ళు ఇవ్వరు ఫొటోస్, అందుకోసం ఇంక నేనేం చేయలేకపోయాను. వెళ్ళే ముందు వీడియో తీద్దాం రీల్ అనుకున్నాను, అది కూడా బిజీ అయిపోయి చేయలేకపోయాను. నేను మా కోడల్ని అడుగుతాను, ఒకవేళ కుదిరితే డ్రెస్సెస్ అయినా పెట్టమంట. ఎంత పర్ఫెక్ట్గా కుట్టారు మా కోడలు అన్నమాట. ఇప్పుడు నేను అందరిలో చెప్పేయడం మంచిది. ఆ అమ్మాయి ఒకటి, మా కోడలు ఒకటే అంది, అత్తయ్య బ్లౌజు నేను ఇచ్చిన మెజర్మెంట్స్కి అసలు అద్భుతంగా కుట్టారు, అలా పట్టినట్టు చాలా బాగుంది అని. సో వీళ్ళు పర్ఫెక్ట్ ఏంటంటే ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలకి కావాల్సినవన్నీ కూడా చాలా బాగా స్టిచ్ చేస్తారు.
ఫ్యామిలీ అవుట్ఫిట్ ఏదైనా కానీ ప్రాపర్ మెజర్మెంట్, మనం చెప్పిన విధంగా మెజర్మెంట్స్ ఇచ్చేస్తే పర్ఫెక్ట్గా మెజర్మెంట్ టైం.
ఇచ్చేస్తే చక్కగా టైం అంటే టైంకి ఇచ్చేస్తారండి. ఇప్పుడు మా తమ్ముడు కొడుకు పెళ్ళి ఇక్కడే మణికొండలో ఉంటారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సిన లెహంగాలు, బ్లౌజులు, పిల్లల కోసం అన్నీ ఇక్కడే స్టిచ్ చేయించాం. మంచిగా మనకు అనుకున్న డేట్కి ఇస్తారు, మంచి చక్కగా మంచి పర్ఫెక్ట్గా డిజైన్ చేస్తారు. నా బ్లౌజులు కూడా చేయమన్నాను, నేను వేసుకుని చూసి అప్పుడు మీకు నేను నెంబర్ అన్నీ ఇస్తాను. మీరు మ్యారేజెస్ అవన్నీ ఉంటే కనుక తప్పకుండా మీరు వీళ్ళ సర్వీస్ని యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ చీరలు చూసేసాక లాస్ట్లో నా బ్లౌజులు కూడా చూద్దాం. ఇది కూడా బాగుందమ్మా.
ఇది వచ్చేసి ప్రైస్ మనకి 38 ఉంది సేమ్. ఇది కూడా షాప్ ప్రైస్ సేమ్ 28.
అచ్చా, 28కి ఇది కూడా బాగా వస్తుంది, మంచి ధరలో వస్తున్నాయి. ఇంకొక కలర్ ఉంది,
ఇందులో కలర్స్ వచ్చేసి మనకి పింక్ and sea green, pastel colours అన్ని, sea green and purple, light purple.
pink చాలా బాగుంది కదా, pastels కదా, మొత్తం 4 రంగులు కూడా చాలా బాగున్నాయి. మీకు 28కే వస్తున్నాయండి.
2800. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి వీటికన్నిటికీ.
కాంట్రాస్ట్ బ్లౌజు. ఇంకొకటి ఏంటంటే మీరు స్టిచ్ చేయించుకోవాలంటే వీళ్ళ స్టోర్లోనే హాయిగా చేయించుకోవచ్చు. నేను చేసుకుని చూసిన తర్వాత మీకు చెప్తున్నానండి. సో మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు హాయిగా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే లెహెంగాలు, బ్లౌజు డిజైన్ పర్ఫెక్ట్ అండి. ఇంకా మామూలుగా చక్కటి బడ్జెట్లో అయిపోతుంది మనకి, హైఫైగానో అక్కర్లేదు, మంచిగా మంచి బడ్జెట్లో అయిపోతుంది. మీరు కావాలంటే ఎక్కడున్నా కూడా వీటితో స్టిచ్ చేయించుకోవచ్చు.
యా, కస్టమర్ జస్ట్ పిక్ చూపించి వాళ్ళకి ఎలా కావాలి అని అవుట్ఫిట్ కూడా మనం చేపించేయగలం.
అలా నాకు కూడా బ్లౌజులు నేను మోడల్స్ చెప్తే చక్కగా కుడతారా ఆంటీ అని చెప్పింది నాకు జయ. ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ ఇది కూడా ముంగా సిల్కే. ఇందులో ప్యారెట్స్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ ప్యారెట్స్ వచ్చేసి కాంట్రాస్ట్.
ముంగాస్ చక్కగా కంచి బోర్డర్ కదా.
ఇది వచ్చి ప్రైస్ వచ్చేసి మనకి షాప్ ప్రైస్ వచ్చి 3200, ఆఫర్ ప్రైస్ వచ్చేసి సేమ్ 2800.
2800కి సూపర్ శారీ అండి.
ఇందులో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి లావెండర్,
నన్ను అడిగితే మంచి తరుణం మళ్ళీ రాదు, మంచి అవకాశం మనకి.
పర్పుల్.
మిగిలి దాచిపెట్టి డిస్కౌంటు కాదు, ఏదో మిస్టేక్ ఉన్నది కాదు.
కాదు,
వీళ్ళు ఏంటంటే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు, నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటా, మనం కూడా సపోర్ట్ చేస్తాం కాబట్టి. అలా ఉన్న కలర్స్లో ఇందులో 3 కలర్లే మిగిలే 8 వస్తాయి.
3 కలర్సే ఉన్నాయి. యా,
సో మీకు ఇచ్చేసిన ధర 28.
28.
ఇంకా మనం చెప్పక్కర్లేదు, మా వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. మీకు నచ్చింది నచ్చినట్టు బుక్ చేసుకోవచ్చు. ఇది ఎంత బాగుంది శారీ కదా, బ్యూటిఫుల్గా.
యా, ఇది సేమ్ ముంగా సిల్క్, ముంగా టైపే,
చక్కగా Kanchi border, plain బ్యూటిఫుల్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
Kanchi border, big border వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి. వీటిలో వచ్చేసి కలర్స్ మనకి 2 కలర్స్, 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును, 3 కలర్స్ అవైలబుల్, కానీ 3 కలర్స్ బాగున్నాయండి.
పింక్ అండ్ ఇది.
మనకు వచ్చే ధర
ఇది కూడా సేమ్ మనకి వచ్చే ధర ఇది 42 ఉంది, 38.
38. చాలా బాగుందండి. 38కే మీకు శారీస్ వస్తాయి. మెటీరియల్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి కదా, క్లాత్ బాగుంది ఫస్ట్.
అండ్ డిజైన్ కూడా చాలా సింపుల్ నీట్గా క్లాత్.
ఇప్పుడు మేము కూడా హాయిగా జర్నీస్కి వాటికి కట్టుకోవచ్చు.
యా,
మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి ఇవన్నీ కూడా, బెస్ట్ క్వాలిటీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ముంగాలోనే, ముంగాలోనే మనకి వీవింగ్ స్టైల్ వచ్చిందండి.
ఇది కూడా ముంగానే, ముంగాలోనే ఇది కూడా. ఇవి స్ట్రైప్ లైన్స్ వీవింగ్ స్టైల్ బూటీస్తో బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు.
బ్లౌజ్.
ఇందులో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్.
అచ్చా, రెండు మాత్రమే.
క్లియరెన్స్ సేల్ కాబట్టి ఓన్లీ కలర్స్ తక్కువ ఉన్నాయి, దానివల్ల కలెక్షన్.
అదే కదా, కానీ మంచి ధరకి ఇస్తున్నారు. కలర్స్ మాట ఏముందండి, రెండు చీరలు అలా తీసుకుంటే చక్కగా మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పనిచేస్తాయి కదా.
ఇది మన షాప్ ప్రైజెస్ 2800, మన ప్రైస్ వచ్చేసి 2200.
2200కి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది శారీ. ఒక రకంగా చెప్పాలంటే మంచి తరుణం మించినా మళ్ళీ రాదు అన్నట్టు మంచి ధరలో ఉన్నాయి. నెక్స్ట్ మొత్తం వీవింగ్ స్టైల్.
ఇదేమో జార్జెట్ వీవింగ్ స్టైల్లో వస్తుంది, జార్జెట్ మొత్తము. ఇది సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చేసారు దీనికి మొత్తము వీవింగ్.
సార్ కానీ బాగుంది కదా, చాలా బాగుంది. లోపల కూడా చూడండి, నీట్ ఫినిషింగ్, ఎక్కడా కూడా మనకి గుచ్చుకోవడాలు అలా ఉండే క్లాత్ కూడా కాదు, బెస్ట్ క్వాలిటీ.
యా, ఇది మన షాప్ ప్రైజెస్ 2900. మన ఇచ్చే ప్రైస్, మన సబ్స్క్రైబర్స్ అందరికి ఇచ్చే ప్రైస్ మాత్రం 2200.
ఎంత బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి దీంట్లో. కలర్స్ వచ్చేసి
ఇంక మీరు ఆలస్యం చేయకుండా హాయిగా చక్కగా నచ్చింది తీసేసుకోవచ్చు.
లావెండర్, ఈ 3 కలర్స్ అవైలబుల్ మన దగ్గర.
మంచి ఛాన్స్ అని నేను చెప్తాను. క్లాతులు కూడా చాలా బాగున్నాయి. వాళ్ళు ఇచ్చే రేటు మనకు వర్త్ అండి, హాయిగా ఉంది.
ఇది టిష్యూ, టిష్యూ వీవింగ్లో టిష్యూ లాగా ఉంది మామూలుగా ఇది.
నెక్స్ట్ టిష్యూ. టిష్యూ వచ్చింది, చక్కగా ఊసీ లైన్స్, చిన్న వీవింగ్
ఇక్కడ మామూలు ఫారెస్ట్ థీమ్ ఇచ్చేసారు మనకి ఇలా. బాడీ మన బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా ఇచ్చేసారు.
కదా, చాలా బాగుంది. ఇంకా చక్కగా మనకి బెనారసీ బ్లౌజ్ వచ్చింది.
బెనారస్ బ్లౌజ్. ఇది సేమ్ 32 పడుతుంది, సేమ్ 2600 ప్రైస్.
2600కి మనకి ఈ శారీ వచ్చేస్తుంది.
ఇందులో కలర్స్ వచ్చేసి
చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా క్లాత్ మంచిగా ఉంది.
ఇదేమో పికాక్ అండ్ డియర్స్ వచ్చాయి, ఇదేమో ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాడు.
కొంచెం బార్డర్లో చేంజ్ అవుతుంది అంతే.
చేంజ్ అవుతుంది అంతే, బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఈ కలర్స్ అవైలబుల్.
మొత్తం మనకి 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించవచ్చు.
స్కిన్
లేదనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు, ఇంకా ఎక్కువ దొరుకుతాయి. నెక్స్ట్ చక్క చెక్స్ తోటి రా మ్యాంగో స్టైల్లో వచ్చింది, బాగుంది.
చెక్స్తో వచ్చేసింది రా మ్యాంగో టైప్ స్టైల్ ఇది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. మన షాప్ ప్రైస్ వచ్చేసి ఇది 3200, 2800 మన ఆఫర్ ప్రైస్.
చాలా బాగుందండి.
ఇందులో
2800లో బెస్ట్, చాలా బాగుంది.
కలర్స్ ఇది 2 కలర్స్ అవైలబుల్.
2 కలర్స్, సో రెండు కూడా బాగున్నాయి.
Next organza.
Organza. ఈ మైకా ప్రింట్తో మార్బుల్ టైప్ ఆర్గన్జా ఇది.
క్లాత్ కూడా మెత్తగా ఉంది కదా, చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదేంటంటే ప్రజెంట్ మీరు 1 or 2 times శారీగా చూసుకొని కట్టుకొని తర్వాత లెహెంగాస్ ఆర్ ఫ్రాక్స్కైనా సింపుల్ డిజైన్ నీట్గా బాగుంటుంది మార్బుల్కి.
అలా చక్కగా ఒక మంచి బడ్జెట్లోనూ అయిపోతుంది.
ఇది మంచి బడ్జెట్లో. బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో.
యా, ఇది మన 19,000 1900 మన ప్రైస్ ఇది ఇక్కడ షాప్లో ప్రైస్ 1600.
1600కి ఎంత బాగుందండి.
దీనిలో కలర్స్
మామూలుగా 19కి ఇచ్చింది వీళ్ళు తక్కువ, ఇందులో మళ్ళీ మనకి ఇప్పుడు వచ్చిన డిస్కౌంట్లో మళ్ళీ తగ్గిస్తున్నారు, 1600కి వస్తుంది.
తక్కువ, 1600 ప్రైస్ ఇది. దీనిలో కలర్స్ వచ్చేసి
క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు, రాజశేఖర్ చెప్పినట్టు ఏంటంటే ఒకటి రెండు సార్లు కట్టుకోండి చక్కగా, మీకు చీర సరదా తీస్తారు
తర్వాత ఎవరైనా ఇంట్లో ఎవరైనా ఆడపిల్లలు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా వాళ్ళకి ఫ్రాక్స్, మదర్ అండ్ డాటర్ లాగా ఫ్రాక్స్ అలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు.
అలా. ఎందుకంటే ఫ్యాబ్రిక్ మన్నుతుంది, పాడయ్యే ఫ్యాబ్రిక్ కాదు ఇది.
కాదు, సారీ,
అవును పర్లేదు. కలర్స్ ఉన్నాయి మనకి, ఇందులో చాయిస్ ఉంది.
కలర్స్.
సో 1600కే మీకు ఈ ఆర్గంజా శారీస్ వస్తాయి.
ఇది నైట్ వేర్ వేసుకున్నా కానీ ఎప్పుడు ఏ టైంలో వేసుకున్నా కానీ శారీ లుక్ అలాగే అది
బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. చిన్న ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు హాయిగా.
హ్యాపీగా.
బ్లౌజ్ మీరు మంచి డిజైన్ చేయించుకోండి, ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు. ఇవి ఆర్గంజా ఫ్యాబ్రిక్లో వస్తాయండి, 1600కే.
1600 ప్రైస్ మన ఆఫర్ ప్రైస్.
Next sari tussar, fancy టస్సర్లో
tussar, ఇది సేమ్ మైకా ప్రింట్ టస్సర్లో
కొంచెం మనకి ఎలా ఇచ్చారంటే మంచిగా వర్క్ చేసినట్టుగా, ఆరి వర్క్ చేసినట్టుగా అలా ఇచ్చారు.
ఫ్లోరల్ ఇచ్చేసి, యా ఫ్లోరల్ ఇచ్చి ఫ్లోరల్కి మైకా ప్రింట్ ఎఫెక్ట్ ఇచ్చారు.
అవును, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. మన షాప్ ప్రైస్ వచ్చేసి ఇది 2600. మనం ఇచ్చే సేల్ ప్రైస్ వచ్చేసి 2000.
2000 చాలా బాగుంది.
2000.
2000కి ఎంత బాగుందోనండి. ఆఫీస్ వర్క్ చేసేవారికి ఇలాంటి ఆఫర్స్ బాగా పనిచేస్తాయి, ఎందుకంటే ఎక్కువ చీరలు అవసరం కాబట్టి.
యా, కలర్స్, బ్లౌజ్
ఇది సూపర్ శారీ, చాలా బాగుంది కలర్. 2000కే మీకు వస్తున్నాయండి.
ఇది పిస్తా గ్రీన్.
పీటా వర్క్ స్టైల్గా చేశారు, కానీ మైకా ప్రింటే, కానీ పీటా వర్క్ స్టైల్గా కాస్ట్లీ చీర లుక్ ఇస్తాను.
యా, పీటా వర్క్.
అది కూడా చాలా బాగుంది. మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు.
మీరు ఒక బుక్ చేసుకున్నాక ఏదైనా చూపిమన్నా మేము వీడియో కాల్లో అవైలబుల్ ఉంది, వీడియో కాల్లో చూపిస్తాము, అది కూడా ప్రాబ్లం లేదు.
అవును,
అంటే కొంతమంది కస్టమర్స్ ఎలా అంటున్నారంటే మేము వీడియోలో చూసింది ఒకలా ఉంది, మీరు చూపించేది ఒకలాగా ఉందని మనకి అదొక రివ్యూస్ ఇస్తున్నారు.
ఇదే. అవునవునవును అవును.
నేను అదే చెప్పాను, మీకు వీడియో కాల్ అవైలబుల్ ఉంది, 1 or 2 times అని వీడియో కాల్ చూపించి శారీ చూపిస్తాను.
ఎందుకంటే మీ కెమెరాకి వచ్చేటప్పటికి రంగులు కొంచెం అటు ఇటు అవుతాయి తప్ప క్వాలిటీ నేను చూసి చెప్తానండి.
రంగు మారిపోయింది, క్వాలిటీ అయితే
మీ క్వాలిటీకి ఎటువంటి ఇబ్బంది లేదు. హాయిగా వీళ్ళు ఇచ్చే ధర కూడా బాగుంది, మీరు అది చూసుకోండి. కలర్ అనేది ఒకసారి మీరు వీడియో కాల్లో కూడా చూసి తీసుకోవచ్చు.
వీడియో కాల్ చూసి చూపిస్తాను.
ఇది సేమ్ టస్సర్లోనే
నెక్స్ట్ సేమ్ ఫ్యాబ్రిక్లో మన ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
శారీ అంతా వస్తుంది అనుకుంటా ఫ్లోరల్ ప్రింట్. ఇది ప్లెయిన్ బ్లౌజ్ అండి, లోపల ఇలా వస్తుంది.
యా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది కూడా ఒకసారి ఫ్రాక్లో అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు ఇలానే.
ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది సేమ్ ప్రైస్.
సేమ్. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్ వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అంతే.
అచ్చా, రెండు రంగులు అవైలబుల్గా ఉన్నాయండి.
ఇలా
డైలీ వేర్కి చాలా బాగుంటాయి.
ఆఫీస్ వేర్ అయినా బాగుంటుంది, ఎవరికైనా నీట్గా చాలా డైలీ
2000 డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు చక్కగా 2-3 చీరలు తీసుకుంటే ఇలాంటి బడ్జెట్లో వచ్చినప్పుడు మీకు బాగుంటాయి. నెక్స్ట్ ఇది కూడా టస్సర్లో మనకి మంచి డిజిటల్ ప్రింట్ 3D స్టైల్లో వచ్చిందండి.
టస్సర్లోనే. ఇది బేసిక్ ప్రైస్ వచ్చేసి 2800 మన షాప్ ప్రైస్. 2300 రూపీస్ మనకి.
అచ్చా, 2300కి వస్తుందండి.
300 రూపీస్.
లుక్ ఎలా ఉంటుందంటే మన ప్యూర్ టస్సర్ ఉన్నట్టే ఉంటుంది.
ఈ కలర్ కూడా వచ్చేసి ఎలిఫెంట్ గ్రే.
మంచి కలర్. ఇందులో ఇంకా ఏమైనా దొరుకుతాయి కలర్స్?
ఇందులో కలర్స్ ఉన్నాయి available, but different different colours.
అచ్చా, బ్లాక్
బ్లాక్లో ఫ్లో అంటే ప్యాటర్న్ వేరు ఉంటుంది, ఇలా డిజైన్ మారిపోద్ది.
కదా, కొంచెం డిజైన్ మారింది.
ఇదేం చెక్స్ డిజైన్ మారిపోద్ది.
సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మనకి డిజైన్ చేంజ్ ఉంటుంది.
ఇది చెక్స్లో ఫ్లోరల్ సేమ్. ఇది కూడా
బాగున్నాయి శారీస్. 2300కి మీకు ఈ చీరలు వస్తాయి.
300 అండ్
ఈ చెక్స్ అయితే అసలు మనకి ప్యూర్ టస్సర్ చెక్స్ లానే ఉంది.
బేసిక్గా ఏంటంటే వాళ్ళు డిజిటల్ మామూలుగా ఈ ఆకులు పెట్టి సంథింగ్ న్యాచురల్ టస్సర్ ఉంది కదా, ఆ కాన్సెప్ట్తోనే బట్ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు మనకి ఇది బడ్జెట్ రేంజ్లో.
డిజిటల్ ప్రింట్ బడ్జెట్ రేంజ్లో.
ఆ బడ్జెట్ రేంజ్లో అలా వెళ్తేనేమో 25 నుంచి 35,000 దాకా ఉంది ప్రైస్ ప్యూర్ టస్సర్ మీద.
అవునవును, చాలా అసలు ప్యూర్ టసర్కి అలా లీవ్స్ న్యాచురల్ అలా వస్తే చాలా కాస్ట్ అండి.
లీవ్స్
సేమ్ మనకు ఆ డిజైన్ స్టైల్లో ఏమి ఇచ్చారంటే బడ్జెట్ రేంజ్లో ఇచ్చేసారు.
9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి సెట్.
అలా ఉంది. ప్లస్ మళ్ళీ ఏంటంటే 2300కే వస్తుంది.
300 ప్రైస్.
నెక్స్ట్ వెళ్దాం. సేమ్ అందులోనే మరొక డిజైన్ ఇది. సో చాలా ఉన్నాయండి ఇందులో, మీరు వీడియో కాల్స్లో కూడా చూసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
చూడొచ్చు. బ్లౌజ్ ఇచ్చి ఇది ఇలా ఇచ్చారు మనకి.
ఇది బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది కదా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ డిఫరెంట్గా వచ్చింది.
నెక్స్ట్ మళ్ళీ మనకి డోలా సిల్క్లోకి వచ్చింది.
ఇవన్నీ డోలా సిల్క్. ఇదంతా క్లియరెన్స్ సేల్.
అమ్మో రాజశేఖర్ చాలా బాగా తెలుసు, టెస్ట్ చేద్దామని నేను చెప్పేస్తున్నా. అన్ని క్లాతులు బ్రహ్మాండంగా చెప్పేస్తావు.
అలవాటు అయిపోయింది చూసి చూసి మార్కెట్లో.
అలవాటు చూపించి చూపించి నిద్రలో లేపినా కూడా చెప్పేస్తూ ఉంటారు.
అసలు కళ్ళలో ఉంటే ఉండిపోద్ది ఇంకా అది.
పిల్లలు వ్యాపారం చేస్తే మొగుడుకు జుట్టు నెరిసిపోతుందండి. చాలా కష్టపడతాడు ఈ అబ్బాయి. జయకి మంచి సపోర్ట్. నెక్స్ట్ ప్యూర్ డోలా
ప్యూర్ డోలా. ఈ డోలా సిల్క్ ఏంటంటే షాప్ మన సేల్ వచ్చేసి 2800, బట్ కస్టమర్ సేల్ వచ్చేసి 2000కి ఇచ్చేస్తుంది.
2000 కానీ క్లాత్ కదా ఎంత బాగుంది.
క్లియరెన్స్ సేల్ మొత్తం క్లియరెన్స్ సేల్.
ఇది మనకి కట్టిని విసుగొచ్చి పక్కన పడేయాలండి. ప్రయాణాలకి బాగుంటుంది, చాలామంది ఇష్టంగా తీసుకుంటారు.
మామూలుగా చూస్తే డోలా సిల్క్ కాదు ఇది, ఇది ఫైన్ క్వాలిటీ, మనకి లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా రిచ్ బార్డర్, నీట్గా బార్డర్ కూడా కంచి బార్డర్ ఇచ్చేసాడు.
చక్కగా కంచి బోర్డర్ వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది హాయిగా, Plus light weight 2000 పండగ ఇంకా అంతే.
బ్లౌజ్ మొత్తం బుట్టిస్తాను, మ్యాంగో బుట్టిస్తావు. Light weight 2000. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ ఒక్కో ప్యాటర్న్ ఒక్కోటి మొత్తం ఇందులో డిజైన్ సేమ్ బార్డర్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు దీన్ని చిన్న
డిజైన్ మనకి మారుతుంది. బ్లౌజ్ మనకి చక్కగా చిన్న మేరు.
బుటీస్తో ఇచ్చేసి.
ఇదైతే చాలా చాలా బాగుందండి. డోలా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు మనకి సేల్లో వీళ్ళు ఇచ్చే ధర కేవలం 2000 రూపాయలు మాత్రమే. మీరు చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి, నచ్చింది మంచి.
అండ్ దీనిలో ఆప్షన్ ఏంటంటే మనం మిషన్ వాష్ చేసినా కానీ శారీకి ఎలా, ఎందుకంటే రివ్యూస్ ఉన్నాయి కస్టమర్తో.
ఓ
ఈవీఎస్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇది తీసుకెళ్ళి నాకు బాగా హ్యాపీగా ఉంది, మిషన్ వాష్ చేసినా కానీ ఏ ప్రాబ్లం లేదని చెప్పారు రివ్యూస్. దానివల్ల రివ్యూస్ కూడా గుడ్ రివ్యూస్ ఉన్నాయి ఈ శారీకి.
అదే గుడ్ రివ్యూస్ ఉన్నాయి. ప్లస్ క్లాత్ మంచిది, రంగులు మాట దేవుడు కానీ ముందు అసలు క్లాత్ మంచి మెటీరియల్ ఇచ్చారు. మనకి లైక్ ఎలా ఉందంటే క్రేప్ శారీస్ ఉంటాయి కదా, ప్యూర్ వస్తాయి crepe, అలా ఉంది.
Yeah crepe, yeah pure crepe
చక్కగా ఇలా బ్లౌజులు చాలా బాగున్నాయండి కలర్స్. ఏ చీర ముట్టుకోండి 2000.
2000
సో మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు
order పెట్టి. ఇది కూడా డిజైన్, పళ్ళు డిజైన్ కూడా చేంజ్ చేసేసాను. ఇక్కడ బుట్టీస్ కూడా నీట్, ఇది డిఫరెంట్ డిజైన్.
కదా, కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఇది.
బ్లౌజ్
అవును, ఇది ఇంకా బాగుంది, చాలా బాగుంది
ఇది వచ్చి మామూలు మన హ్యాండ్ పెయింట్ టైప్ మొత్తం total hand paint,
కదా, కొంచెం hand paint style వచ్చింది. మళ్ళీ మన Kanchi border, contrast blouse, super saris అండి.
contrast blouse
ఏ చీర అయినా మీకు 2000.
2000.
సేమ్ అందులో మరొక కలర్. ఇవి బాగున్నాయి. అలాగే మీరు బొటిక్ కూడా ఉంటుంది కాబట్టి మీరు బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసుకుని తెప్పించేసుకోవచ్చు.
మీకు డిజైన్ బ్లౌజ్ ఎలా కావాలన్నా మనం స్టిచ్ చేసి ఇచ్చేస్తాం దీనికి సంబంధం. అండ్ ఈ కలర్
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది.
ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి
అండ్ మళ్ళీ మీకు డిజైనర్ బ్లౌజ్, మంచి వర్త్ అండి ఇవి. మీరు పెట్టుకునే డబ్బులకి ఒక 2000కి మంచి చీర, జర్నీస్కి వెళ్ళినా ఎలా అయినా కట్టుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ అలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
జర్నీస్కి వెళ్ళినా డైలీ వేర్కైనా యూస్ చేసుకోవచ్చు హ్యాపీగా.
బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి
స్క్రీన్ షాట్ పెట్టారు. ఇదేం నిజాం థీమ్ సంథింగ్ అంటారు.
కదా. నిజాం థీమ్స్ అసలు ఇవి వచ్చిన కొత్తలో అయితే ప్రభంజనమే, కొనని వాళ్ళు లేని చీర.
యా
కానీ ఎంత బాగుందో, క్లాత్ కూడా మంచిగా ఉంది,
చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు దీన్ని, కంచి బోర్డర్లా.
నీట్గా ఇచ్చాడు. అలానే ఎక్కువ వెర్రిగా జరీ కాదు, చాలా బాగుంది. మీరు చెప్పినట్టు ఏంటంటే ఆఫీస్ వేర్కి వాటికి కూడా చాలా బాగుంటుంది.
బేసిక్ ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్లో కూడా శారీస్ బాగా ట్రెండ్ నడుస్తుంది బాగా.
అవును,
ఏ ఈవెంట్ వచ్చినా వాళ్ళు కంపల్సరీ డ్రెస్సెస్ లేదు.
బాగా కడుతున్నారు అసలు, వాళ్ళే బాగా కొంటున్నారు చీరలు.
అదే దీనికేమో ఇక్కత్ డిజైన్ ఇచ్చాడు, బార్డర్
ఇంకా మేము డ్రెస్ బార్డర్లో మనకి ఇక్కత్ వచ్చింది, కింద మళ్ళీ కంచి బార్డర్ వచ్చింది.
కంచి బార్డర్ వచ్చేసింది.
బ్లౌజ్
బ్లౌజ్
ఇవి మీకు ఇప్పుడు వీళ్ళు ఇచ్చే ఆఫర్ ధరలో మీకు 2000కే వచ్చేస్తాయండి.
2000.
ఎంత బాగున్నాయి, దేని దానికి ధర చెప్పేస్తాము, మీకు నచ్చింది ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా డోలా సిల్కేనండి. ఇందులో వచ్చి ఇంకొక కలర్ ఇది. దీని బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. అండ్ ఇది border green colour Kanchi border వస్తుందండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు sea green and brown colour border వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మీకు బార్డర్ ఏ కలర్ ఉందో అదే బ్రౌన్ కలర్ వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ వైన్ కలర్. ఇది సేమ్ బ్లౌజ్ కూడా ఇదే సేమ్ బుటీస్తో వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. దీనికి కూడా సేమ్ బ్లౌజ్ కూడా బుటీస్తోనే, బార్డర్ ఏం వచ్చిందో అలానే డిజిటల్ ప్రింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి యాష్ కలర్. ఇది పళ్ళు కూడా హైలైట్ ఇచ్చాడు. అండ్ బార్డర్ వచ్చి ఫ్లోరల్ అండ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఇచ్చాడండి. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు మ్యాంగో బుటీస్ లాగా ఇచ్చేస్తాడు ఇలా. ఇది ఫ్లోరల్ శారీ మొత్తం floral, green colour and lavender కలర్తో హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసి బుటీస్తో అండి. ఇవి మీ ప్రైస్ వచ్చేసేసి షాప్ ప్రైస్ వచ్చేసి 2800. అండ్ మేడం వాళ్ళ ఛానల్లో వచ్చేసి మీకు 2000 రూపీసే పడుతుందండి ఇది శారీ. దీని బ్లౌజ్ వచ్చి బోర్డర్ కలరే వస్తుందండి. సేమ్ ఇది కూడా సేమ్ ఫ్లోరల్ వచ్చేసింది, బార్డర్ కంచి బార్డర్ వచ్చింది. మీకు బ్లౌజ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ కలర్. ఇది యాష్ కలర్ విత్ ఫ్లోరల్. ఇది కూడా same self colour ash colour వచ్చేసింది బ్లౌజ్. ఇది వచ్చేసి మీకు ఎలిఫెంట్ గ్రే కలర్, కొంచెం బ్లూయిష్ టైప్ వచ్చేసి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ హైలైట్ చేశాడు బాగా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మీకు సెల్ఫ్. ఇది లావెండర్ కలర్ అండి. సేమ్ ఇది కూడా కంచి బార్డర్ ఇచ్చాడు నీట్గా ఫినిషింగ్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి కూడా సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇది. అండ్ ఇది కూడా లావెండర్ కలర్. అండ్ థీమ్ వచ్చేసి మీకు విలేజ్ థీమ్ వచ్చేసింది మొత్తము. అండ్ దీనికి వచ్చేసి మీకు కూడా బ్లౌజ్ సేమ్ లావెండర్ కలర్ బ్లౌజే వచ్చేసింది దీనికి కూడా, డార్క్ లావెండర్ కలర్.
ఇది వచ్చేసి బ్లాక్. ఇవన్నీ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ బాడీ బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో ఇచ్చాడు ఇలా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఇది మొత్తం పికాక్స్ థీమ్, బ్లూ మీద వైట్ అండ్ క్రీమ్ కలర్ దాని మీద మీకు బ్లూ పికాక్స్ థీమ్స్ ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇంకో blue type blouse. And next one వచ్చేసి మీకు గ్రీన్ షేడెడ్ టైప్ గ్రీన్ అండి ఇది. దీనికి బోర్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్ బోర్డర్ లాగా ఇచ్చేసాడు థీమ్ మొత్తం. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు బ్రౌన్ కలర్ టైప్, ఇటుక రంగు కలర్ అంటారు కదా, ఆ టైప్ ఇచ్చాడు దీనికి. సేమ్ ఇది లావెండర్ కలర్ అండ్ దీని మీద కూడా మొత్తం ఫారెస్ట్ థీమ్, పికాక్స్ థీమ్ అలా ఇచ్చేసాడు మొత్తం శారీ మొత్తం. దీని బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా బుట్టిస్తాం. ఇది మీకు సేమ్ మన హ్యాండ్ మేడ్ ప్రింట్ లాగా సేమ్ అలా ఇచ్చేసాడు, గ్రీన్ మీద వైట్ సంథింగ్ అలా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ బ్లౌజ్.
అన్నీ కూడా స్పెషల్ ఆఫర్లోనండి. చాలా మంచి ఆఫర్, నన్ను అడిగితే మంచి ధరలో వస్తున్నాయి. మనకిచ్చే అంటే మామూలుగా ఏదో ఉండిపోయి ఇచ్చిన కాకుండా మనకి ఒక 4 నెలల కల్లా క్లియరెన్స్ సేల్ పెట్టే వాళ్ళల్లో ఎప్పుడు కూడా జై కూడా ఉంటుంది. సో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్. కాకపోతే మీరు స్టోర్కి వచ్చేసరికి ఉండవు, అయిపోతాయి.
Yeah.
ఎందుకంటే క్వాలిటీ బాగుంది, మంచి రేట్లో ఇచ్చారు. ఇక మీదే ఆలస్యం. అలాగే బొటిక్ కూడా ఉంది కాబట్టి నా బ్లౌజులన్నీ రెడీ అయిపోయాయండి. నేను ఒక్కొక్కటి ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాత మొత్తం మీకు చూపించి వీళ్ళ ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్నీ ఇస్తాను. మీరు చక్కగా ఏదైనా కావాలన్నా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. ఇంకా ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు అలా థీమ్ అనుకుంటే, ఇప్పుడు మా కోడలికి అబ్బాయికి ఎలా చేయించారో అలా మీరు థీమ్ అనుకుంటే వీళ్ళ సర్వీస్ను మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మంచి పిల్లోడు, టైం టు టైం ఇచ్చేస్తాడు. రాజశేఖర్ నెంబర్ ఇస్తా. Thank you so much.
Thank you.